నమస్తే, నేను Priya. Welcome to ANDHRANEWS. ANDHRANEWS ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. పిఠాపురం స్థానిక సూర్యరాయ గ్రంథాలయం నందు జరిగిన సమావేశంలో కొండేపూడి శంకర్రావు చేతుల మీదుగా జనజాగరణ వేదిక మన దేశం మన ధర్మం రాష్ట్రం కోసం మన ఓటు కరపత్రాల ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ రామచంద్రపు మాట్లాడుతూ రాబోయే ఎన్నికలలో ఓటు హక్కు కలిగిన వారందరూ తప్పనిసరిగా ఆ రోజు కష్టమే అయినా ఓటు వేసి మన ధర్మాన్ని నిర్వహించడం మన కనీస కర్తవ్యం. ఈ కరపత్రంలో ఎవరికి ఓటేయాలి, ఎలాంటి వారికి ఓటేయాలి అనే వివరాలను స్పష్టంగా తెలియపరచడమైనది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో అల్లవరపు నగేష్, వెన్నపు చక్రధరరావు, రైటింగ్ ప్రసాద్ మాస్టర్, కొమనాపల్లి అప్పారావు, నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మనం అందరం కూడా ఎన్నికల యొక్క రణరంగంలో అందరం కూడా భాగస్వాములై ఉన్నాం. అంటే మన దేశం కోసం, ధర్మం కోసం, రాష్ట్రం కోసం మన ఓటుని ఎంత విలువైనటువంటిది అనేటువంటి దాని మీద జనజాగరణ వేదిక అనేటువంటి పేరుతోటి ఒక చక్కటి కరపత్రం తయారు చేయడం జరిగింది. దీని ఎందుకోసం అంటే ముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నాయి. అందరికీ ఓటు హక్కు ఉంటుంది, కానీ ఓటు వేసేవాళ్ళు మాత్రం చాలా తక్కువ ఉంటున్నారు. ఇది మన యొక్క దురదృష్టకరం. ప్రజాస్వామ్యంలో ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా అధికారంలోకి రావడానికి అవకాశం ఉన్నటువంటిది మన ప్రజాస్వామ్యం. పూర్వం రాజు, రాజుగారి కొడుకులు మాత్రమే ఉండేవారు. ఆ వారసత్వం పోయింది, ప్రజాస్వామ్యం వచ్చింది. కాబట్టి ఇప్పుడు నేను పరిపాలించగలను అనేటువంటి దమ్మున్నటువంటి కార్యకర్తలు కూడా కొంతమంది వాళ్ళు వస్తున్నారు. కానీ అటువంటి వాళ్ళని నెగ్గించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. సమాజాన్ని అవేర్నెస్ చేసేటువంటి ఈ జనజాగరణ వేదిక మీద మనం ముఖ్యమైనటువంటి కొన్ని పాయింట్ల ద్వారా మనం ఇక్కడ అందరికీ కూడా చాలా స్పష్టంగా తెలిసేటట్టుగా బొమ్మలాధారంగా కూడా చెప్పడం. ఓటు వేయడానికి మాత్రమే ఎన్నికల రోజు మనకు దగ్గర వస్తుంది. ఆ సందర్భంగా ఓటుకి ఇచ్చేటువంటి నోట్లో మనం ఇల్లు 5 రోజులు మాత్రమే గడుస్తుంది అని మాత్రమే అనుకుంటున్నాం. కానీ మనం వేసేటువంటి ఓటు వల్ల ఒక దుర్మార్గుడైనటువంటి నాయకుడిని ఎన్నుకునేటువంటి పరిస్థితి, దానివల్ల మనం 5 సంవత్సరాలు కష్టపడవలసి వస్తుంది. కాబట్టి మనం ఓటుకి నోటు కోసం మనం కక్కుర్తి పడకుండా, ప్రలోభాలు పడకుండా మన ఓటుని ధర్మంగా, స్వచ్ఛంగా ఈ దేశ సౌభాగ్యం కోసం, ఈ రాష్ట్రానికి అభివృద్ధి చెంది ఈనాడు మన భారతదేశం అగ్రస్థాయిలో ఉంది అంటే కారణం ఈనాడు పరిపాలిస్తున్నటువంటి నాయకులు దేశం యొక్క భౌగోళిక స్వరూపం మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు, ఈ సమాజానికి సేవ చేయాలనుకున్నటువంటి నిస్వార్థమైనటువంటి వ్యక్తులు ఇప్పుడు మనకి రాజ్యాంగంలో మనకు కనబడుతున్నారు. అటువంటి పరిపాలకులుగా మనకు కావాల్సినటువంటి వాళ్ళని అవేర్నెస్ చేసి చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఓటు వెయ్యని వాడు ఎవడు అంటే హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులు, కదలలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఓటు వేయడానికి అనర్హులు. మిగతా వాళ్ళందరూ కూడా మనకి భగవంతుడు ఇచ్చినటువంటి హక్కు, మన జన్మతః ఉన్నటువంటి ఈ ఓటు హక్కుని మనం సద్వినియోగం చేసుకుందాం. మనం మన వంతు కర్తవ్యంగా ఇవాళ లక్ష మెజార్టీ లక్ష మెజార్టీ అంటున్నాం. ఆ లక్షలాన్ని మనం 10 మందికి ఈ విషయాన్ని తెలియపరుస్తూ వాళ్ళ ఓటుని మనం వేసేటువంటి విధానంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటూ, ఒక్కొక్కళ్ళు కనీసం 10 ఓట్ల కోసం ప్రయత్నం చేస్తూ ఇలాంటి చిన్న చిన్న సెమినార్లు కండక్ట్ చేసి అందరికీ కరపత్రాలు ఇవ్వడానికి ఇవాళ జనజాగరణ వేదిక మీద మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని ఈ ఆవిష్కరణ చేస్తున్నాం.